గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఆంజనేయ స్వామికి ఎవరో సువర్చల అనే ఒక పేరుతోటి ఆ మహిళతోటి లేదా ఆ దేవతతోటి కళ్యాణోత్సవాలు, వివాహం జరిపిస్తున్నారు అన్ని చోట్ల ఈ మధ్య. అన్ని చోట్ల అంటే మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అన్ని చోట్ల అని, బయట ఎక్కడా లేదు ఈ విపరీతం. ఉత్తరాది రాష్ట్రాల్లో అయితే ఆంజనేయ స్వామికి కూడా పెళ్ళయింది అంటే ఆశ్చర్యపోయి నోరు వెళ్ళబెట్టుకొని చూస్తారు. ఎందుకంటే ఆంజనేయ స్వామికి పెళ్ళయిన విషయము ఆంజనేయ స్వామి వారి సాక్షాత్కారాన్ని పొంది జగద్విఖ్యాతమైన హనుమాన్ చాలీస రచన చేసిన గోస్వామి తులసిదాసు వారికి కూడా తెలియదు. వారు కూడా అమాయకుడే, వారికి కూడా శాస్త్రం తెలియదు, వారికి కూడా ఈ విషయం తెలియదు. వారికి కూడా తెలియని విషయాలు తెలిసిన గొప్ప శాస్త్ర పండితులు ఉన్నారు మన దగ్గర. కాబట్టి యావత్ తెలుగు వారు గర్వపడాలి ఆ విషయానికి. మొన్న నాకు వాట్సాప్ లో ఒక శుభలేఖ పంపించారు. స్వయంభూ పంచముఖ ఆంజనేయ స్వామి క్షేత్రం అంటే శ్లోకం కూడా రాశారు. సువర్చలా కళత్రాయ చతుర్భుజ ధరాయ చ ఉషిరారూఢాయ వీరాయ మంగళం శ్రీ హనుమతే. సువర్చల భార్యగా కలిగి ఉన్న, నాలుగు భుజాలుగా ఉన్న, ఒంటెనెక్కిన ఆంజనేయ స్వామికి మంగళమగుగాక అని శ్లోకానికి తాత్పర్యం. స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ బహుళ దశమి, అదే మొన్న హనుమాన్ జయంతి జరిగింది కదా, అప్పుడు చేస్తున్నట్టున్నారు ఈ కళ్యాణోత్సవము. అప్పుడు ఉత్తరాభాద్ర నక్షత్రయుక్త అభిజిత్ లగ్న పుష్కరాంశ సుముహూర్తమున శ్రీ పింగాక్ష శర్మ గారి మనమడు, కేసరి శర్మ గారి పుత్రుడు చిరంజీవి ఆంజనేయ స్వామికి. అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి శర్మటండి, శ్రీ పింగాక్ష శర్మ గారి మనవడంట ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి కేసరి శర్మ గారికి పుత్రుడట చిరంజీవి ఆంజనేయ స్వామికి. ఇంక మాత్రం స్వామిని ఎందుకు ఆంజనేయ శర్మ అని పెట్టేస్తే అయిపోతుంది కదా. శ్రీ కశ్యప బ్రహ్మ గారి మనవరాలు, వివస్వత బ్రహ్మ గారి పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సువర్చల దేవికి వైభవోపేతంగా జగత్ కళ్యాణం కాంక్షగా శ్రీ సువర్చల సహిత ఆంజనేయ స్వామి కళ్యాణ మహోత్సవం జరపబడును. మీరందరు రండి, వచ్చి బాగా పీటల మీద కూర్చొని విరాళాలు దక్షిణలు ఇచ్చేయండి. ఆంజనేయ స్వామి కళ్యాణోత్సవం జరిపించుకుంటే ఆ బాధలు పోతాయి, ఈ బాధలు పోతాయి అని కూడా ప్రచారం మొదలెట్టేస్తాము. మీరందరూ దంపతులు వచ్చేసి పీటల మీద కూర్చొని విపరీతంగా కళ్యాణోత్సవాలు జరపండి, బాగా మాకు డబ్బులు ఇవ్వండి. ఇది లేటెస్ట్ ట్రెండింగ్ లో వ్యాపారానికి ఆంజనేయ స్వామిని తీసుకొచ్చారు. ఈ శుభలేఖ కమ్యూనిటీలో కూడా చూడండి. ఈ విపరీతాలకు ఆశ్చర్యపోయి మన తెలుగు రాష్ట్రాల్లో చాలా పండితులు స్పందించారు కూడా. ఇదేమిట్రా నాయన, బ్రహ్మచారి అయిన ఆంజనేయ స్వామికి పెళ్ళేమిటి, సువర్చలు ఎవరు, ఏ శాస్త్రం ప్రమాణంగా ఉంది? ఈ సదరు పెళ్లిళ్ళు చేసే వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? పరాశర సంహిత అంటే వీళ్ళ దగ్గరుండే పరాశర సంహితల్లో ఇలాంటి విపరీతాలన్నీ ఉంటాయి. సరే, ఇంతకీ సువర్చలు ఎవరు? రామాయణం సుందరకాండలో ఇరవై నాలుగవ సర్గ తొమ్మిదవ శ్లోకం సీతమ్మ వారు అంటుంది, నీచుడే అయినా రాజ్యము లేకపోయినా నా భర్త ఎవరో అతడే నాకు యజమాని. సూర్య భగవానుడితో సువర్చల వలె నేను ఎల్లప్పుడూ అతన్ని ఇష్టపడతాను, ప్రేమిస్తాను. సీతమ్మ వారి వాక్యం. సూర్యుడిని సువర్చల తన నీడ లేదా తన భార్య ఎలా అనుసరిస్తుందో లేదా తన శక్తి, అలా నేను రాముడిని అనుసరిస్తాను అని చెప్తుంది సీతమ్మ. ఏమర్థం అవుతుంది ఇక్కడ? సువర్చల అంటే సూర్యుడితో ఉండే ఒక శక్తి, లేదా సూర్యుడు ఛాయ, సూర్యుడు నీడ, లేదా సూర్యుడి ప్రకాశం అని కూడా అనుకోవాలి. వీళ్ళు ఏం చేశారు?
ఆ సువర్చల అనే ఒక క్యారెక్టర్ని తీసుకొచ్చి ఆంజనేయ స్వామికి పెళ్లి చేస్తున్నారు. హనుమాన్ చాలీసా ఐదవ చౌపాయి హాధవజ్రావు ధ్వజావిరాయే కాంధే మూంజు జనేవు సాజే. జనేవు అంటే హిందీ భాష, అవధి భాష, తెలుగులో జంధ్యము అని. కాంధే భుజాల మీద, కాంధే మూంజు జనేవు సాజే. మూంజు జనేవు అనేది బ్రహ్మచారులు వేసుకునే జంధ్యము అని. గృహస్థుడు వేసుకునే జంధ్యానికి సూత్ర జనేవు అని ఉంటుంది, సూత్ర జంధ్యం. తులసిదాస్ వారు ఏమని వర్ణించారు? కాంధే మూంజ జనేవు సాజే, భుజాలపైన బ్రహ్మచారి ధరించే జంధ్యము ధరించి ఉన్నాడు. తులసిదాస్ గారికి ఏం తెలియదండి, వీళ్ళకే తెలుసు. వీళ్ళు సువర్చల అనే క్యారెక్టర్ తీసుకొచ్చి పెళ్లి చేస్తారు. సుదర్శన సంహిత హనుమాన్ స్తోత్రం పద్నాలుగవ శ్లోకం ఆంజనేయ స్వామి బ్రహ్మచారి అని చెప్తుంది. ఇంకో సందర్భంలో పార్వతీదేవితో పార్వతీదేవితోటి సంభాషణ సందర్భంగా కూడా ఈ విషయం వస్తుంది. అమ్మా పర్వతరాజుని హిమవంతుడి కుమార్తె, నీ పతివ్రతలందరికీ దర్శనమిచ్చేదానివి, కలిసేదానివి, మాట్లాడేదానివి అని చెబుతూ ఒక లిస్టు చెప్తారు. సావిత్రి బ్రహ్మదేవుడి భార్య, శచీదేవి ఇంద్రుడి భార్య, ధూమ్రోమ్న అనే ఆమె మార్కండేయుడి భార్య, వైశ్రవణుడు అనే రాజుకు రిద్ధి అనే భార్య, అలాగే సూర్యుడికి సువర్చల అనే భార్య, రోహిణి శశి యొక్క భార్య అంటే చంద్రుడి యొక్క భార్య. వీళ్ళందరూ పతివ్రతలు, వీళ్ళందరినీ అనుగ్రహించే దానివి నీవు అని పార్వతీదేవిని ప్రస్తుతించే సందర్భంలో కనపడుతుంది. అక్కడ కూడా ఏముంటుందంటే సువర్చల సూర్యుడి యొక్క భార్య అని ఉంటుంది. వీళ్ళు ఆంజనేయ స్వామికి తీసుకొచ్చి సువర్చలను కళ్యాణం జరిపిస్తారండి. వాల్మీకి రామాయణము, రామచరితమానస, శివపురాణము, విష్ణు పురాణము, వాయు పురాణము, ఏది ఓల్డ్ వర్షన్, లేటెస్ట్ గా రాసి పడేసిన పుస్తకాలు కాదు. అలాగే హరివంశ పురాణము, స్కంద పురాణం, దేవి మహాత్యం, శ్రీమద్ భాగవతం, నారద పురాణం, పద్మ పురాణము, ఇవన్నీ కూడా ఆంజనేయ స్వామి వారు బ్రహ్మచారి అని నిర్ధారణ చేస్తుంటే వీళ్ళు ఎక్కడో మాకు పరాశర సంహితలో రాసుకున్నాము అని చెప్పి పెళ్లిళ్ళు మొదలు పెట్టేస్తారు ఆంజనేయ స్వామి. అలాగే వాల్మీకి రామాయణము అయోధ్యకాండలో ముప్పైవ సర్గలో ముప్పైవ శ్లోకం, ధర్మహతు గజానాసూరు సంధిర్ అచరిత పురః తం చ అహం అనువర్తే ఆది యథా సూర్యం సువర్చల. రామచంద్రుడు అంటున్నాడు సీతతోటి, అందమైన శరీరాకృతి కలిగిన ఓ సీత, పూర్వం సత్పురుషులు ధర్మాన్ని పాటించేవారు. ఏమిటి ధర్మము? తండ్రి ఆజ్ఞ పాలించడము మొదలైన ఉత్తమమైన ధర్మాలు పాటించేవారు. సూర్యుడిని అనుసరించి అతడి భార్య సువర్చల వలె నేను కూడా ధర్మాన్ని అనుసరిస్తాను అని రాముల వారు సీతమ్మతో చెప్తున్నారు. ఏమంటే రాముల వారి కంటే ప్రమాణం ఉందా? ప్రమాణం తేగలుగుతారా? రామచంద్రుడే చెప్తున్నాడు, యథా సూర్యం సువర్చల. సువర్చల ఎలా అయితే సూర్యుడిని అనుసరిస్తుందో నేను అలాగ ధర్మాన్ని అనుసరిస్తాను సీత. వీళ్ళేం చేస్తున్నారు? సువర్చల అనే క్యారెక్టర్ తీసుకొచ్చి ఆంజనేయ స్వామికి పెళ్లిళ్ళు జరిపేస్తున్నారు. ఇదిలాగే విడిచిపెడితే నిదానంగా ఆంజనేయ స్వామి కార్యం కూడా జరిపించేస్తారు మంచి ముహూర్తం పెట్టి. అదేమంటే పరాశర సంహితలో ఎక్కడో ఉంది. పరాశర మహర్షిలాగా వక్రీకరించి చెప్తాడా? ఏ పురాణాల్లోనూ ఎక్కడ, చివరికి వాల్మీకి రామాయణంలో కూడా లేనిది తీసుకొచ్చి చెప్తారా? బోలెడు ప్రక్షిప్తాలు పురాణాల్లో చేర్చారా లేదా? ఎవరు చేర్చారు? ఎందుకు చేర్చారు తెలుసు అందరికి. ఎన్నో చోట్ల, ఎన్నో స్తోత్రాల్లో, ఎన్నో శ్లోకాలు, ఎన్నో గద్యాలు ఆంజనేయ స్వామి బ్రహ్మచారి అని ఉంటే వీళ్ళు సువర్చల అనే క్యారెక్టర్ తీసుకొచ్చి పెళ్లి చేస్తారు. పైగా ఆంజనేయ స్వామి పింగాక్ష శర్మ గారి మనవడట, కేసరి శర్మ గారి కొడుకు. ఇక రేపటి నుంచి ఎవరు ఆంజనేయ స్వామిని ఆంజనేయ స్వామిని పిలవకండి, మహాపాతకాలు చుట్టుకుంటే ఆంజనేయ శర్మ అని పిలవాలి. దేవుళ్ళకు కూడా వీళ్ళు కులాలు అంటించారు. సరే, ఏదో రామావతారంలో కృష్ణావతారంలో క్షత్రియ వంశాల్లో వచ్చారు పోనివ్వండి. అసలు ఆంజనేయ స్వామి మనుషుల లైన్లో వాడైనా వానరుడు కదా, వానరులకు కూడా వీళ్ళు కులాలు పెట్టేస్తారండి. ఇంకెందుకు ఆలస్యం, జాంబవంతుడికి కూడా పెళ్లి చేసేయండి, జటాయువుకి కూడా పెళ్లి చేసేయండి, తర్వాత అంగదుడికి పెళ్లి చేసేయండి. రామాయణంలో వానరుల గురించి, పక్షుల గురించి, భల్లూకాల గురించి ఉన్నాయి కదా, వాడన్నింటినీ తీసుకొచ్చి వాళ్ళందరికీ శర్మ అనే పేరు తగిలించేసేసి పెళ్లి చేసేయండి. ఈ అమాయక హిందువులు ఉన్నారే, ఇలా పెళ్లి చేస్తే ఏ మాయకులో అద్భుతాలు జరుగుతాయంటే డబ్బులు ఇచ్చి టికెట్లు కొని వేల వెర్రిగా చేపించేస్తారు. మీకు కావాల్సింది కూడా అదే కదా. కాబట్టి జటాయువుకి, అంగదుడికి, అలాగే జాంబవంతుడికి అందరికీ వరుసగా పెళ్లిళ్ళు చేసేసుకోండి. ఎవరో ఒకరిని తీసుకొచ్చి ఒక మహిళ పేరు పెట్టేసి విగ్రహం తయారు చేయించి పక్కన పెట్టి పెళ్లి చేయడం ఎంతసేపు చేసేయండి. ఇట్లాంటి పుస్తకాలు రాసి ఇలాంటి కొత్త కొత్త వింత పోకడలు తీసుకొస్తుంటే సగటు హిందువుకి తన శాస్త్ర గ్రంథాల మీద క్లారిటీ రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? అసలు మీరు అవకాశం ఇస్తుంటేగా. హిందూ అనేవాడు పుట్టి పాతికేళ్ళు అయింది, ముప్పై ఏళ్ళు అయింది, యాభై ఏళ్ళు అయింది, డెబ్బై ఏళ్ళు అయింది, వాడికి వాడి శాస్త్ర గ్రంథం మీద క్లారిటీ ఉండదు. ఎవరు చెప్పేది నమ్మాలో అర్థం కాదు. ఈ లోపల ఇంకొకడు వస్తాడు, మాదొకటే పుస్తకం, మాతో మారు ఇదే చదువుకో, వెనకేసి ముందుకేసి తిప్పేసి పైకేసి వాడు మాతో మారిపోతాడు. ఏమిటిది అంటే భక్తి పేరుతో నిండా స్వార్థం, భక్తి పేరుతో వ్యాపారం, భక్తి పేరుతో నయవంచన. హిందువుల ఆ విషయం తెలుసుకో. ఇలాంటివి చెప్తుంటే ఇప్పుడు యాభై మెయిల్స్ వచ్చినాయి నన్ను బెదిరిస్తా, మొత్తం నేను నా దగ్గర పోరాడుతూ ఎంత దూరమైన రావడానికి నేను సిద్ధమే. అవసరం వచ్చినప్పుడు ఆ మెయిల్స్ మొత్తం పబ్లిక్ చూపించేస్తాను. నేను మాత్రం నిజాలు మాట్లాడుతూనే ఉంటాను, తెలియాలి హిందువులకి. అప్పటి వరకు సత్యభామ వాయిస్ సాగదు. అదండి విషయం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.